अजय अजय मेरे को चेष्टा कर रहा है जय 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 సెల్లింగ్ పెద్ద కష్టం కాదు విదేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయికి వెళ్తే పెట్టారు ఆ రోజున చేసి మార్కెట్ చేశారు బ్యాంకింగ్ ఎలా చేయాలో వస్తువులు గ్రీన్ కోస్ ముందుకు తెలియజేసుకుంటూ चीफ सस्टेनबल ऑफिसर श्रीपर रांबाबु गार कार्यक्रम उद्देशांची प्रसंगी

శ్రీ నిమ్మ గారు ఆరోగ్య మినిస్టర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ వెస్ట్ గోదావరి డిస్టిక్ సో మచ్ సార్ ఈరోజు ఆవిష్కాంధ్ర ఒక అద్భుతమైనటువంటి ఆలోచన ఈ రాష్ట్ర యొక్క దశ దిశ మార్చేటువంటి ఒక అరుదైనటువంటి కార్యక్రమం ఏదైతే పారిశ్రామికమైనటువంటి ప్రగతికి ఈ యొక్క నూతన ఆవిష్కరణల ద్వారా ఈ యొక్క నిరుద్యోగ నిర్మూలనకి పనికొచ్చేటువంటి ఈ యొక్క కార్యక్రమం వేదిక మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక అయినటువంటి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్బు మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఈ యొక్క సెంట్రల్ హబ్గా అమరావతిలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమృత హస్తాలతో ఈ రోజు ప్రారంభించుకుంటూ దానికి అనుబంధంగా ఐదు ప్రాంతీయ స్పోక్ మోడల్ రూపంలో మన విశాఖపట్నం విజయవాడ తిరుపతి అనంతపురంతో పాటు మన రాజమండ్రిలో కూడా ఈ యొక్క స్పోక్ మోడల్లో ఈ యొక్క డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి యొక్క జిఎంఆర్ పాలిటెక్నిక్ నందు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా ఎందుకంటే మీ అందరికీ తెలుసు గోదావరి జిల్లాలంటే వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ధాన్యాగారం ఒక అన్నపూర్ణ అని పిలవబడింది అని అంటే దానికి ఉభయ గోదావరి జిల్లాలే మూలమనే విషయం మీ అందరికీ తెలుసు ఆ రకమైనటువంటి వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ యొక్క ఉమ్మడి గోదావరి జిల్లాలో ఈ రోజు ఈ యొక్క రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ఈరోజు రాజమండ్రిలో మనం ప్రారంభించుకోవడం ద్వారా ఆ రోజు వ్యవసాయ రంగంలో ఏ రకంగా అయితే ఈ గోదావరి జిల్లాలు మేటిగా ఉన్నాయో మళ్లీ ఈరోజు పారిశ్రామిక రంగంలో కూడా రేపు భవిష్యత్తులో ముందు వరుసలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి మరి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి అందులో భాగంగా ఈరోజు మరి యువతకి పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించాలని ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు కూడా ఇప్పుడు ఒకటే చెప్తూ ఉంటారు యువతకి సరైనటువంటి మార్గ నిర్దేశం మనం చేసినట్లయితే ఈ రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆయన ఆలోచన ఇప్పుడు కూడా ఉంటుంది అందులో భాగంగానే ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి యువతకి అనేటువంటి పరిస్థితి ఏదైతే మన తెలుగుదేశం జనసేన బీజేపీ ఏదైతే మేనిఫెస్టో ఇచ్చామో ఆ మేనిఫెస్టోను కూడా అమలు చేసేటువంటి క్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నామనే విషయాన్ని ఎందుకంటే మేము కూడా గతంలో చూశాం గత ఐదు సంవత్సరాల పాలల్లో ఫిష్ బజార్ అని చెప్పి అదేవిధంగా సినిమా థియేటర్ల దగ్గర టికెట్లు అని చెప్పి ఈ రకంగా యువతకి అవే పెద్ద ఉద్యోగ ఉపాధి అవకాశాలుగా ఆ రోజు చూపించినటువంటి పరిస్థితి మరి అటువంటి పరిస్థితి నుంచి ఇంకా ఎంత హీనంగా అంటే ఇంకొక పది అడుగులు వెనక్కిసి బాబు ఏదైతే టెన్త్ క్లాస్ స్కూల్స్ దగ్గర నుంచి కాలేజీల దగ్గర నుంచి ఎవరైతే యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఆ రోజు గంజాయి కాని డ్రగ్స్ కానీ ఇటువంటి వాటిని బారిన పడి యువత అంతా కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో మనం చూసాం దానికి భిన్నంగా ఈరోజు మరి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి నూతన ఆవిష్కరణ ద్వారా ఇటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేయడం చాలా సంతోషం చాలా ధన్యవాదాలు అని చెప్పి తెలియజేసుకుంటాడు నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన ఈ విద్యా కేంద్రం ఇవాళ రతన్ టాటా ఇన్నోవేషన్ ఆప్ తోటి మరో దశకి చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఆ రోజున ఆయన ఇక్కడ ప్రారంభించి నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళా ప్రాంగణాన్ని ఉమెన్స్ ఐటీఐని అలాగే దళితుల కోసం పాలిటెక్నిక్ కళాశాలను ప్రారంభించారు నేక్ భవనాన్ని కూడా ప్రారంభించిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇవాళ ప్రజలు యువకుల్లో చైతన్యం నింపి వారిని సరైన మార్గంలో నడపడం కోసం ఇన్నోవేషన్ అబ్ ద్వారా నూతన పారిశ్రామిక వేతనం తయారు చేసే లక్ష్యం ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే లక్ష్యం మన ప్రాంతంలో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుని ఉత్పత్తులు చేసేదానికి అనుకూలంగా ఈ ట్రైనింగ్ ఇచ్చేదాని కోసం ఇది ఒక అందరికీ అందుబాటులో వారికి సూచనలు సలహాలు ఇచ్చే కేంద్రంగా ఉండబోతుందని సవినిగా మనవి చేస్తూ ఒక రాబోయే తరానికి ఒక దిక్చూసిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నెరవేరిపోతున్న యువతని సన్మార్గంలో పెట్టడం కోసం గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల గంజాయి కేంద్రంగా మత్తు పదార్థాల కేంద్రంగా తయారైన యువతని మరోవైపు మరల్చడం కోసం చేస్తున్న ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ ప్రాంగంలో కలెక్టర్ గారు కూడా త్వరలో చూపుకొని జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు అందరూ కూడా ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు ఇంకా భారీ ఎత్తున మనం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది ఈ చుట్టూ ఉండగానే కలెక్టర్ గారిని కూడా కోరాం చంద్రబాబు గారిని లోకేష్ గారిని కూడా ఈ ప్రాంతానికి విశ్వవిద్యాలయాన్ని మళ్ళీ పూర్తి స్థాయిని అభివృద్ధి చేయాలని కోరాం అలాగే ఇక్కడ ఉన్న సంస్థలను మెరుగుపరచాలని కోరాం దాని మీద దృష్టి సారించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన రామానాయుడు గారి అమృతాస్థాల మీదుగా ప్రారంభించాం దుర్గేష్ గారు మిత్రులు వారి సహకారంతో రోహల్ నియోజనలు ఇంకా సంస్థలు రాబోతున్నాయి నవోదయ పాఠశాల రావాలి అలాగే ఇప్పుడే చెప్పారు మంత్రి గారు దుర్గేష్ గారు ఒక డ్రామా అండ్ సంబంధించిన ఒక ట్రైనింగ్ స్కూల్ కూడా ఇక్కడే పెట్టాలన్నారు దానికి ఒక మూడు ఎకరాలు కావాలన్నారు దానికి కూడా ప్రయత్నం చేసి ఇది ఒక హబ్గా ఒక ఇంటికేటెడ్ చైతన్యంతో కూడుకున్న హబ్గా తయారు చేయడం కోసం కృషి చేస్తాం చాలా కొత్త ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ని ప్రారంభించుకోబోతా ఉన్నారు మెయిన్ ఎపి సెంటర్ వచ్చి అమరావతిలో ఆక్సిలరీ యూనిట్స్ కింద రాష్ట్రంలోని ఐదు ప్రాంతాల్లో ఓపెన్ చేసుకోబోతా ఉన్నా ముఖ్య ఉద్దేశం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారో ప్రతి ఇంటికి ఒక పారిశ్రామిక వేత్తని తయారు చేయాలన్నది ఆయన తాలూకా ఆలోచన అంటే ఒక ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ కింద తయారు చేసినట్లయితే ఉద్యోగాలు చేయడం కాదు ఉద్యోగ అవకాశాలు కల్పించే వారు అవుతారన్నది ప్రభుత్వం తాలూకా ఆలోచన అంటే మరి ఎంటర్ప్రెన్యూర్ కింద తయారు చేయాలంటే వాళ్ళకి కావాల్సిన వనరులు ఏవి రిసోర్సెస్ ఏవి అన్న దానికి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హెబ్ అనేది ఒక ఫౌండేషన్ ఇక్కడ ఒక ప్రాపర్ ఇకో సిస్టమ్ ఉంటుంది ఒక వేత్త కింద స్థిరపడ్డాలనుకున్న వ్యక్తికి అతని యొక్క ఆలోచన అతని యొక్క ఆలోచనకు అనుగుణంగా రిసోర్సెస్ ఒక బ్యాంకింగ్ సిస్టమ్ కానీ టెక్నికల్ నాలెడ్జ్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఏర్పరిచి వాళ్ళు ఒక పారిశ్రామిక వేత్త కింద స్థిరపడ్డానికి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అన్నది ఉపయోగపడతాది తప్పకుండా అది ఒక విన్నుత్తమైన ఆలోచన కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు అభినందించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు కల్పించలేదు ఏ విధమైన పారిశ్రామిక అభివృద్ధి కూడా లేదు ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు పారిశ్రామిక వేత్తల కింద తీర్చిదిద్దడానికి బడా బడా సంస్థలు గ్రీన్ కో గానీ ఇలాంటి ఉన్న పెద్ద పెద్ద సంస్థలు ఎంఎన్సీస్ అన్ని కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఏదైతే రా నాలెడ్జ్ తో ఉన్న వాళ్ళందరినీ కూడా ఫైన్ ట్యూనింగ్ చేసే అవకాశం ఇస్తా ఉందని అంటే కూటమి ప్రభుత్వం ఈ ఆలోచన తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క ఆలోచనకి అన్ని విధాలుగా కూడా ఏదైతే సహకారం అందించిన ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి లౌకేష్ గారికి మరీ ముఖ్యంగా ఇలాంటి వినూత్నమైన ఆలోచనతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తా ఉండడానికి అన్ని విధాలుగా సహకరిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు ప్రధానమంత్రి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాన్ని అనేక విధాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన పార్టీల అభివృద్ధి కంటే రాష్ట్ర అభివృద్ధి అనేది ప్రధానమైనటువంటి లక్ష్యంతో కూటమి పనిచేస్తుంది ఆ విధంగా నిన్న మొన్న మన దుర్గేష్ గారు వెళ్ళడం టూరిజం మినిస్టర్ని కల్చరల్ అఫైర్స్ మినిస్టర్ని కలవడం నిన్న లోకేష్ గారు మొన్న అనేక అంశాన్ని వివిధ కేంద్ర మంత్రుల్ని కలిసి ఈ క్వాంటమ్ సెంటర్ కూడా వెయ్యి కోట్లు అడిగారు దానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు అనేక అంశాల్లో రాష్ట్రాన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే ముందుంచాలి వికసిత భారత్లో ఆంధ్రప్రదేశ్ను కూడా వికసించే విధంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రూపకల్పన చేస్తున్నారు దానికి మోడీ గారు చేదోడిగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే మన లక్ష్యంగా మీకు తెలియజేస్తున్నాం నాయుడు గారు ఆయన విజన్ గురించి గతంలో కూడా చూసాం ట్వంటీ ట్వంటీ గతంలో ఈ రోజు కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్కి కి ఈ విధంగా ఇటు ప్రధానమంత్రి గారితో పాటు ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు కలిసి ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక విజన్ పెట్టుకుని కూడా ఏ విధంగా ముందుకు వెళ్తున్నారో సంగతి మీరు చూస్తా ఉన్నారు రెండవది రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిశ్రమలు ఎక్కువ కావాలి పరిశ్రమలు ఉంటే కనుక రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది మన పిల్లలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి ఇండస్ట్రీస్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఆలోచనతోటి తపనతోటి వాళ్ళ దేశ విదేశాలన్నీ కూడా తిరుగుతూ అనేక కంపెనీల్ని ఈ రాష్ట్రానికి తీసుకురావాలని చెప్పిన ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు మోదీ గారి సహకారంతో వాళ్ళ రాష్ట్రానికి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన తప్పంతో ఉన్నారు ఇవాళ ఉన్నటువంటి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థిని అందరూ కూడా ఇవాళ దేశ విదేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి పిల్లలు ఏ విధంగా అన్ని రంగాల్లో కూడా దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మన యొక్క మేధస్థనంతో కూడా ఇతర దేశాల వారు ఏ విధంగా దానికి మనం ఉపయోగిస్తున్న పరిస్థితి ఉందో మనందరూ కూడా తెలుసు ఈ రోజునే పేపర్లో కూడా చూసాం మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఒక స్టూడెంట్ కూడా ఇవాళ రెండు కోట్ల యాభై లక్షల ప్యాకేజీ దంతతోటి ఇవాళ వార్షిక ఆదాయంతో కూడా ఉద్యోగం అమెరికాలో తీసుకున్నారని చెప్పని కూడా ఈ రోజు పేపర్లో కూడా చూడటం జరిగింది ఇప్పుడు మనం ప్రారంభించిన ఈ కార్యక్రమం మన రాష్ట్ర భవిష్యత్తును గొప్పగా మార్చేటటువంటి మహత్త ప్రయాణానికి నాంది పలుగుతోంది మన నాయకుని నిజంగా అయిన స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధనలో రతన్ టాటా వినోవే ఇనోవేషన్ ఒక మాత్ర మైలురాయిగా నిలుస్తుంది దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ స్వయం సమృద్ధి సృజనాత్మకత సమగ్రతతో ముందుకు సాగుతుంది ఇది కేవలం ఆర్థికాభివృద్ధి గురించే కాదు ప్రతి పౌరుడిని ప్రతి కుటుంబాన్ని శక్తివంతం చేసేటటువంటి ఉద్యమం మన యువతను ఉద్యోగాల కోసం వెతికే స్థితి నుండి ఉద్యోగాలు సృష్టించే యువతగా మార్చడం దీని యొక్క లక్ష్యం ప్రతి ఇంట్లో ఒక వ్యాపారవేత్త రావాలనే మన ప్రభుత్వ సంకల్పం ఎంత గొప్పదో మనందరికీ తెలిసిందే దీనివల్ల ప్రతి ఇల్లు ఒక ఆవిష్కరణ కేంద్రంగా ఒక కేంద్రంగా మారుతుంది ఒక ఆలోచన పెడితే దాన్ని ప్రోటోటైప్ గా మార్చే వరకు ఇంక్యుబేషన్ నుంచి వ్యాపారం విస్తరించే దశకులకు ప్రతి అడుగులు తోడ్పడే విధంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఈ రోజు ప్రారంభమైంది దీనివల్ల మన తూర్పుగోదావరి జిల్లా ఆవిష్కరణలకు ఆదర్శ జిల్లాగా నిలుస్తుంది ప్రపంచ స్థాయి అవకాశాలు మన పట్టణంలోనే దొరుకుతాయి అట్లాగే మన యువత బయటకు వెళ్లాల్సిన అవసరం కూడా తగ్గుతుంది మన పిల్లలు మన యువత ఇక్కడే ఆవిష్కరించి ఇక్కడే వ్యాపారాలు ప్రారంభించి ఇక్కడ భవిష్యత్తు తీర్చిదిద్దుకుంటారు ఇది కేవలం ఒక హబ్ కాదు ఇది మన ప్రాంతాన్ని బలోపేతం చేసి సమ వృద్ధిని తీసుకువచ్చి దీర్ఘకాల స్థిరత్వం ఇచ్చేటటువంటి ఒక మార్గం ఏ సమగ్ర దృష్టితో మన ఆంధ్రప్రదేశ్ లో ఒక కొత్త యుగం ఆరంభమవుతుంది ప్రతి కుటుంబం ఒక ఆవిష్కరణ కేంద్రంగా మారుతుంది